రీసెంట్గా మన తేజస్ విమానం దుబాయ్లో జరిగిన ఎయిర్ షోలో కూలిపోయినప్పుడు పైలట్ చనిపోయారు కదా, అప్పుడు మనమందరూ చాలా బాధపడ్డాం. ఈ సమస్యకు పరిష్కారం ఏంటో అని ప్రపంచమంతా చూస్తుంటే మన భారతదేశంలోని DRDO ఒక చరిత్ర సృష్టించింది. DRDO వాళ్ళు చండీగఢ్లో ఒక కీలకమైన టెస్ట్ చేశారండి. దాని పేరు high speed rocket slide test అంటారు. ఇది మామూలు టెస్ట్ కాదండి. ఒక యుద్ధ విమానం ప్రమాదంలో పడినప్పుడు పైలట్ను కేవలం సెకండ్లలో విమానం నుంచి బయటకు పంపే, అంటే గాల్లోకి విసిరేసి ఇజెక్షన్ సీటు. ఇది సరిగ్గా పనిచేస్తుందో లేదో పరీక్షించడానికి ఈ ఫెసిలిటీ వాడతారు. ఈ సీటు ఎంత వేగాన్ని, ఎంత పీడనాన్ని తట్టుకోవాలో టెస్ట్ చేస్తారు. ఇది ఒక రైల్వే ట్రాక్ లాగా చాలా పెద్ద ఫెసిలిటీ అనమాట. మీరు నమ్మాలండి, ఈ high speed slide test facility ప్రపంచంలో కేవలం అమెరికా మరియు రష్యాల తర్వాత మన భారతదేశంలోనే ఉంది. ఇంతకాలం మన తేజస్ లాంటి విమానాల్లో బ్రిటన్కు చెందిన మార్టిన్ బేకర్ అనే కంపెనీ తయారు చేసిన సీట్లని వాడేవాళ్ళం. వాళ్ళు ఈ మార్కెట్ను పూర్తిగా మోనోపలి చేశారు. ఇక నుంచి అలా కాదండి, మనం ఈ టెస్ట్ ద్వారా మన విమానాలకు అవసరమైన దేశీ ఇజెక్షన్ సీట్ను మనం తయారు చేసుకోగలం, వాటిని పరీక్షించుకోగలమని ప్రపంచానికి గట్టిగా చెప్పినట్టు కూడా అయ్యింది. ఆత్మనిర్భర్ భారత్ దిశగా ఇది చాలా పెద్ద అడుగు. మన పైలట్ల ప్రాణాలు కాపాడడం అనేది మన సొంత టెక్నాలజీతో ఇక నుంచి జరుగుతుంది.